అయిపోతున్నాయి సార్ అన్ని జాగాలో. ఇది బోత్ పరిసర ప్రాంతాల్లో ఇది కొత్త కాదు, ఇది ఆనవాయితీ.
ఇప్పుడు నీ ఇప్పుడు మనం నేను అనేది ఇప్పుడు మనకి ఎస్పీ గారు ఒక రూల్ పెట్టారు.
రాత్రి లేస్తాయి, దినంలా పడతాయి సార్. సార్ అన్ని మండలాల లేనిది కేవలం బోతులనే లేదు సార్.
ఇప్పుడు మనకి నేరేడుగొండలో కేసులు అయినాయి మీకు తెలుసు, ఇచ్చోడలో కేసులు అయినాయి మీకు తెలుసు.
చూడ ఈరోజు ఉన్నాయి, గుడేత్తూరు ఉన్నాయి, అయిపోతున్నాయి.
నేను అనేది కేసులు అయినాయి. డీజేలు ఇప్పుడు డీజేలు నాలుగు సీజ్ అయినాయి.
ఇప్పుడు ఆదిలాబాద్ ఆదిలాబాద్ చేస్తున్నాయి సార్. నేనేమంటున్నా సార్, రాత్రి లేపి పొద్దున పడుతున్నా, రాత్రి రాత్రి పడుతున్నా.
ఓ
ప్రత్యక్షంగా ఎస్పీ గారు ఆడ పర్యవేక్షిస్తున్నారు.
పర్యవేక్షిస్తున్నారు కానీ సార్ ఎట్లా పర్మిషన్ ఇచ్చిందంటే రెండు గంటల వరకు వేసుకోండి అని తర్వాత దాటిన తర్వాత డీజేనే వెళ్ళిపోమన్నారు, తర్వాత
వీడియో
సరే సార్, నేనేమంటున్నా, వీ- వీళ్ళు కొత్తగా కాదు కదా సార్, ఎవ్రీ ఇయర్ నడుస్తుంది కదా సార్.
వేసేయమన్నారు. తర్వాత డీజే పెడితే ఏం చేస్తున్నారు అంటే కేసులు చేయమంటున్నారు. ఏ కేసు డీజేకి అనేది పర్మిషన్ లేదండి, మీకు కూడా తెలుసు.
ఇటు జరగవురా సాయి, ఇటు రావు బయటకు
ఇప్పుడు మనం అది ఎలో చేసాము, మరి
డీజేకి ఎక్కడ లేదు, ఎక్కడ లేదు, పైనుంచే లేదు
దూరం మీరు ఏం మాట్లాడతారు మీరు ఏమన్నా?
పైనుంచే లేదు, అది మీకు తెలుసు.
లేదు. అయితే మనం మ్యూచువల్ అండర్స్టాండింగ్ లో నడుస్తున్నాయి, పోలీసు వర్సెస్ పబ్లిక్.
అంతే మ్యూచువల్ అండర్స్టాండింగ్. ఇప్పుడు నేనే నేను నేను ఎవరికి చెప్పాలా డీజే పెట్టినంటే?
సార్ దయచేసి సార్ ఒకటి, మీరు ఎస్పీ గారికి చెప్తారు.
నేను ఎవరికి చెప్పాలా? నేను నేను ఎవరికి చెప్పాలా? నేను ఎవరు నేను ఎస్పీ గారికి చెప్తే ఎస్పీ గారు ఊరుకుంటారా? మీకు తెలుసు.
నేనేమంటున్నా సార్, మీ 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 సర్కిల్ ఇది మీ, అవును
ఇప్పుడు మీరు ఎస్పీ గారు వచ్చి ఆరు ఆరు నెలలు అవుతుంది, మీకు తెలుసు. ఎస్పీ గారికి చెప్తే ఊరుకుంటారా?
అదే అంటున్నాం సార్. ఇప్పుడు మీరు మీ సర్కిల్ కాబట్టి మీరు కోఆపరేట్ చేస్తే అయిపోతుంది సార్.
నీ కోఆపరేట్ అంటే నైట్ కోఆపరేట్
ఆ, ఇప్పుడు ఆల్రెడీ నైట్, ఇప్పుడు డేలా ఏం ఇబ్బంది ఉండదు. మీరు మంచిగా కోఆపరేట్ చేస్తే ఒక దో తీన్ బై దాకా వేసేస్తారు, అయిపోయినాయి గణపతులు.
లేదండి, అంటే నేను లేదు లేదు.
చూడండి మీరు సార్, ఇంత పట్టు పట్టుకొని ఉంటే కుదరదు సార్.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే మనం ఇప్పుడు సారు ఒకటే డీజేలు మనం రెండు గంటల వరకు పర్మిషన్ ఇచ్చినాం, రెండు గంటల వరకు అయిపోవాలి. తర్వాత మళ్ళీ డీజే పెట్టడానికి లేదు, అసలు డీజేకి పర్మిషన్ లేదు కాబట్టి మనం ఇస్తున్నాం, అది అంతవరకు వాడుకోవాలా.
సార్ అది అది శురువాత్లోనే ఎస్పీ గారే చెప్పిండ్రు, రెండు కేసులు ఒక టాపు అన్ని జిల్లా మొత్తంలో సార్ కోఆపరేట్ చేస్తా అన్నారు, చేస్తున్నారు, నడుస్తున్నాయి.
ఇప్పుడు మా ఇప్పుడు మీరు మీరు ఒక మీరు ఒకటి చెప్పండి, మనకి ఇప్పుడు ఇచ్చోళ్ళ కేసు ఎందుకు ఏం చెప్పండి ఈ డీజే మీద?
మరి ఈ ఒక్క ఇప్పుడు ఆ, ఏంది డీజే మీద ఎందుకు కేసు అయిందంటే ఇక కొంచెం సేపు వెనక ముందు అయితే చేస్తున్నారు.
ఇప్పుడు ముందు పెడితే పొద్దున పెడితే అయింది,
అవును, ఇప్పుడు డేలో ఇప్పుడు లేస్తున్నాయి కదా సార్ అన్ని జాగాల.
ఇప్పుడు నేను మీకు కూడా తెలుసు, ముందు పొద్దున పెడితే అయింది.
కాదు సార్, నైట్ అయిపోయింది. డేలో కోఆపరేట్ అయితే అయిపోతుంది కదా.
నేను అనేది నేను మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎస్పీ గారికి తెలుస్తుంది, కేసు పెట్టమంటారు. కేసు పెట్టడం అంటే తర్వాత మనం జనాల మీద కేసు పెట్టుకుంటే పోతే బాగుంటుందా?
సార్ ఇప్పుడు గణపతులు అయితే అట్లానే ఇప్పుడు డబ్బులు ఇప్పటికిప్పుడు ఏడొస్తాయి సార్?
డబ్బులు పెట్టి పట్టుకొని పోండి అని చెప్తున్నాను.
ఇలా లెవెన్ డేస్ గణేష్ లేస్తున్నాయి సార్, లెవెన్ డేస్ గణేష్ లేస్తున్నాయి.
నేను మళ్ళీ వస్తే ఒక ఐదు నిమిషాలు చిన్న పని.
వినండి, ఇవాళ దొరకాయి దొరకాయి సార్, దొరకాయి డబ్బులు.
నేను నేను అనేది ఇప్పుడు మీ ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఒకటి
జరుగురా బండి పక్కకు పెడతారు, జరుగు జరుగు బండి పక్కకు పెడతారు, జరుగు అటే
ఎస్పీ గారు ఆ ఇన్స్ట్రక్షన్ ఫాలో కావాలి.
ఇక్కడ ఏమన్నా లొల్లీలు అవుతున్నాయి.
లొల్లి గురించి కాదు కదా కావాల్సింది. ఇప్పుడు ఒకటి మీరు ఒక్కటి గమనించండి. ఇప్పుడు నేను ఒక్కటే చెప్తున్నా, ఇప్పుడు మన దగ్గర చిత్తూరులో కానీ నేరేడుగొండలో కానీ
కేసు చేయండి సార్, నేను అంటున్నా మీరు నా మీద కేసు చేయండి, కానీ మీరు అర్థం చేసుకోవాలా సార్ మీరు కూడా.
ఇప్పుడు కేసు చేయండి అంటే మేమేం చేసేదేం లేదు.
మరి ఇంకా మీరు కేసు అయిందనే చెప్తున్నారు అప్పటి నుంచి, కేసు అయింది కేసు అయిందంటే ఇంకో కేసు చేసేయండి. కానీ గణపతులను ఇబ్బంది పెట్టకుండా రోడ్డు మీద గణపతులు పెట్టుకుంటారు సార్.
గణపతులు మేము పెట్టలేము. గణపతులు
ఇప్పుడు మీరు
లేదు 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 లేదు.
అర్థం చేసుకోండి సిఐ గారు. ఇవాళ మళ్ళీ లెవెన్ డేస్ గణేష్లు ఉన్నాయి, మీకు అన్ని జాగాల కోఆపరేషన్ కావాలంటే మీరు అర్థం చేసుకోండి.
వినండి ఒక్క నిమిషం, నేను నేను చెప్పేది వినండి. మీరు కూడా మీరే చెప్తాను. నైట్ వచ్చినా వీళ్ళ దగ్గరికి నైట్ వచ్చినా వీళ్ళ దగ్గరికి రాత్రి ఎనిమిదిన్నర ఎనిమిది నలభై ఐదుకి వచ్చిన ఆ టైం వచ్చినారు వీళ్ళు.
అవును అవును
అదే వీళ్ళకే చెప్పిన, నైట్ జరిగితే మార్నింగ్ ఐదు వరకు సార్ ఏమన్నారు మీకు తెలుసు కదా, ఎస్పీ సార్ ఏమన్నారు, ట్వెల్వ్ ఓ క్లాక్ అన్నారు.
అవును అవును
ట్వెల్వ్ కాదులే మన వాళ్ళు చేయని ఐదు గంటల దాకా చేయని ఆపకండి అని చెప్పిన. మన వాళ్ళని ఎవరిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పిన. మీరు మార్నింగ్ క్లోజ్ చేయకపోతే నెక్స్ట్ డే తొమ్మిది గంటలకే లేపండి.
అవును
ఈ రోజు నైట్ లేపకుండా నెక్స్ట్ డే తొమ్మిది గంటలకు డీజే పెట్టుకొని లేపండి, రాత్రి వరకు ఎగరండి అని కూడా చెప్పిన వీళ్ళకి.
అవును.
వీళ్ళు ఓకే అన్నారు. సరే డీజేని పంపించేయండి, రేపు నెక్స్ట్ డే మార్నింగ్ లేపండి అన్నారు. వీళ్ళు లేపారు. లేపితే మార్నింగ్ క్లోజ్ చేయాల్సి వస్తుంది, దాని బదులు మార్నింగ్ లేపుకోండి, నైట్ క్లోజ్ చేసుకోండి అని కూడా చెప్పారు.
ఇప్పుడు ఏమున్నది సార్ అంటే ఈ బోత్ పరిసర ప్రాంతాలన్నీ వేరే జాగాలు ఒక లెక్క, ఆదిలాబాద్ బోత్లో ఎట్లుంటాయంటే రాత్రి స్టార్ట్ అయిన గణపతులు రాత్రంతా ఎగురుతారు, దినంలా పది పదకొండు పన్నెండు గంటల వరకు ఎగిరి తర్వాత నిమజ్జనం చేసే అలవాటు ఇప్పటి నుంచి కాదు, ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇదే నడుస్తున్నది అన్ని జాగాలలో.
అది మీకు తెలియంది కాదు, అది మీకు తెలియంది కాదు, నాకు తెలియంది కాదు.
ఎక్కనే ఎక్కనే సార్.
కానీ రూల్స్ చేంజ్ అవుతా ఉన్నాయి కదా.
మరి మరి మనము రూల్స్ చేంజ్ సార్, సార్ వినాయకునికి రూల్స్ ఇక అవే ఉంటాయి రూల్స్.
ఇప్పుడు పోయిన ఒక్క నిమిషం, పోయినసారి వినాయక్ వినాయకుడికి రూల్స్ అనట్లే నేను,
ఇక ఇప్పుడు మీరు ప్రతి సంవత్సరం కొత్త రూల్ పెడతా అంటే కాదు సార్. దయచేసి మీరు నేను ఒకటి చెప్తున్నా సాయి సార్, ఇవాళ అన్ని గణపతులు లేస్తున్నాయి, ఆదిలాబాద్ లేస్తున్నాయి, బోత్ మొత్తం లెవెన్ డేస్ అన్ని లేస్తున్నాయి.
కొత్త రూల్ అని కాదు.
అన్ని జాగాల మీకు మేము మేము అన్ని జాగాలలో మీకు కోఆపరేట్ చేస్తున్నాం.
ఆదిలాబాద్లో ఎలా జరుగుతుంది మీరు ఆలోచించుకోండి. అదే ఆదిలాబాద్లో ఎలా జరుగుతుంది మీరు చెప్పండి, మీరే చెప్పండి ఆదిలాబాద్.
అదే జరుగుతున్నది, అదే అదే రాత్రి లేస్తున్నాయి, పొద్దున దస్ బజే గ్యారా బజే దాకా పడుతున్నాయి.
అదే మంచిగా ఆలోచించి చెప్పండి. చూడండి, మాకు మాకు వస్తూనే ఉంది కదా అప్డేటు, మాకు అప్డేట్ వస్తూనే ఉంది కదా ఏ టైంలో అయిపోతున్నాయని.
నేను నేను కూడా చూస్తున్నా కదా సార్, నా దగ్గర కూడా ఇప్పుడు నా దగ్గర కూడా అప్డేట్ ఉన్నాయి, మీకు చూపిస్తా. మా మండలంలో కానీ బో ఆదిలాబాద్ లోకల్లో కానీ చార్ అవుతున్నాయి, పాంచ్ అవుతున్నాయి, దస్ అవుతున్నాయి.
నేను చార్ పాంచ్ కూడా అడ్డని చెప్పాను, నేను పాంచ్ కాదు చేదాకా వేసుకోండి అని చెప్పిన.
నేనేమంటున్నా సాయి సార్, ఇప్పటిదాకా గణపతులు నీళ్ళు ఉంటుండే, మీరు ఆపి పెట్టి అయిపోతుండే.
నేను మేము ఆపలేదు, అదే చెప్తున్నా, మీకు అట్లా అర్థమైందేమో. మేము ఆపలేదు, వీళ్ళు ఆపుకున్నారు, పడుకున్నారు, లేచి డ్యాన్సులు వేసుకోండి అని కూడా చెప్పినాం మేము.
అవును
సార్, మీకే రిక్వెస్ట్ చేసినాం సార్ మేము ఆరు గంటల వరకు ఆరు గంటల వరకు మీకే రిక్వెస్ట్ చేసినాం.
నేను నేను మీ గురించి అనట్లే, మేము పండుకోలేము. రెండు రెండు గణపతులలో పడుకున్నారా లేదా?
మేము అడుగులేదు సార్, మీరే చేసారు కదా సార్.
అరే ఆగండి, వినండి వినండి, నేను చెప్పేది నేను చెప్పేది వినండి.
మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు మీకే రిక్వెస్ట్ చేసినాం
ఇంకో రెండు మూడు గంటలు ఎట్లా తీన్ అయిపోయింది, నవ్వు అయిపోయింది, మూడు గంటలు అయితే పోయినాయి.
ఇప్పుడు మీకు అర్థమైతే లేదు, మన ఎస్పీ సార్ ఎట్లా చెప్తున్నారు, కేసు రిజిస్టర్ చేయమంటున్నారు.
అర్థం చెప్పింది కానీ నేను నేనేమంటున్నా సార్, నేను మీకేమంటున్నా, మీ అందరి మీద ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడు వచ్చి ఇక్కడ డీజే చాలు చేపించి ఎగిరిపించారని మీరు ఫార్మాలిటీ కంప్లీట్ చేయండి, నా మీద ఒక కేసు చేయండి, దానికి నేను ఏం ఇబ్బంది పడా.
నేను వీళ్ళ కోసం నేను సిఐ సార్ వచ్చి బతిమలాడుతున్నాము.
మీరు వంద శాతం మీరు రూల్ బై రూల్ వెళ్ళిపోండి, నా మీద ఒక కేసు ఎఫ్ఐఆర్ చేయండి, గణపతులు వెళ్ళిపోండి బస్. మళ్ళీ పోలీసు వాళ్ళను రెచ్చగొట్టాయి.
ఏం సార్ అట్లేం లేదు,
ఒకటి కాదు, ఈయన వచ్చి ఈడ న్యూసెన్స్ క్రియేట్ చేసిండని నా మీద రెండు కేసులు ప్లీజ్.
అట్లా కూడా
అంటే నా మీరు మీకోసం చెప్తున్నా.
ఇప్పుడు మీరన్నది అది.
అవును
ఇప్పుడు డీజే వచ్చిందంటే డీజే తెప్పించిన ఆర్గనైజర్ల మీద ఆర్గనైజర్ల మీద అవుతుంది, మీ మీద కాదు.
అవును, నేను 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 తెప్పిస్తున్నా, చేయండి, నా మీద చేయండి.
మీ మీద కూడా అవుతుంది, నేను చెప్తున్నా కదా, మీ మీ మీద అవుతుంది.
అవును
ఇట్లా అన్నారు కాబట్టి మీ మీద అవుతుంది కాబట్టి వీళ్ళ వీళ్ళ మీద అవుతుంది. వీళ్ళ మీద కాకుండా ఉండడానికి ఇంతసేపు బతిమలాడుతున్నాం మేము.
సార్, వీళ్ళ మీద ఎందుకైతే ఇప్పుడు నేను వచ్చి, ఇప్పుడు వీళ్ళందరూ గప్చిపున్నారు, నేను వచ్చి చాలు చేసిన, నా మీద చేయండి.
మీరు ఇప్పుడు ఇప్పుడు సార్ ఇప్పుడు మీకు తెలియంది కాదు, మిమ్మల్ని పిలిచింది ఎవరు?
అన్నా చెప్పవే నువ్వు, మీరు సీనియర్ ఈడా
మిమ్మల్ని పిలిచింది ఎవరు? నేను నేను మీతోటి సిరికొరగానే మాట్లాడినా.
గంగా ప్రసాద్ సార్.
మీరు మాట్లాడిండ్రు, మీరు దయచేసి మీరు యూత్ ఉన్నారు, మీరు అర్థం చేసుకుంటున్నారని మీకు మా బాధ చెప్తున్నాం, అర్థమైందా సార్?
మరి నేను అర్థం చేసుకునే చెప్తున్నా వీళ్ళకి. అరే బ్రహ్మానంద గారికి ఒకసారి ఆలోచించు, పన్నెండు గంటలు అన్నాడు ఎస్పీ సార్.
ఇప్పుడు కూడా నేనేమంటున్నా, ఇప్పుడు కూడా గణపతులు మీరు కొంచెం సేపు కోఆపరేట్ చేస్తే స్టార్ట్ అయితే ఏమవుతుంది, ఎందుకు మీకు వేరే కాడ బందోబస్తు ఉంటుంది.
ఒక్కసారి మంచిగా పన్నెండు గంటలు అన్నాడు ఎస్పీ సార్. అరే కేసులు ఏమంటున్నారు, బాధ అది మాకు. వీళ్ళ మీద కేసులు వేయాల్సి వస్తుంది, మేము మా వాళ్ళ మీద కేసులు ఎట్లా వేయాలని మేము వస్తున్నాము.
సరే ఈడ వచ్చి ఇప్పుడు మీరు వీళ్ళు వీళ్ళైతే సైలెంట్ ఉన్నారు, నేను చాలా ఏమంటున్నా, నా మీద ఏమంటున్నా, వీళ్ళ బదులు రెండే వేయండి అంటున్నా.
అరే
అదే ఇప్పటిదాకా అయితే సార్ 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 ఇప్పుడు వేరే కాడ వేరే
మేము ఇన్ని ఇంతసేపు రిక్వెస్ట్ చేస్తే మేము ఇవ్వకుండా ఉంటాం మా
ఒక్క విషయం సార్, ఒక్క విషయం.
గణపతులు కూడా ఉన్నాయి, మీకు కూడా వేరే బందోబస్తు ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు మూడు గణేషులు ఆగినాయి,
అరే
అవును అవును,
వాళ్ళిద్దరు వెళ్ళిపోయింది సార్. ఇప్పుడు వీళ్ళకి మేము పర్మిషన్ ఇస్తే అంతటి ఇచ్చినట్టు అవుతుంది, వాళ్ళు కూడా నర్వస్ అవుతారు.
ఏమేమన్నా రాదు,
కుదరదా?
సార్ ఎప్పుడు గొడవ సార్?
జై జరుగులే.
ఇప్పటిదాకా కాపు. ఏ అది కుదరదు, కుదరదు అది. నువ్వు నా మాట మాట్లాడ కానీ ఇప్పుడు వాళ్ళు ఇప్పటిదాకా వెయిట్ చేసి దీని గురించి వాళ్ళు అనుకుంటా వెళ్ళాలి, వాళ్ళకి పర్మిషన్ ఇస్తారు సార్, మా మంచిగా ఉన్నారు అనుకుంటా వెళ్ళారు.
సరే సార్, నేను
కుదరదు, ఒక మాట ఆలోచించు.
ఇక గణపతులు ఆగినాయని మేము కూడా చెప్తాం మీకు అందరికి.
నెక్స్ట్ వస్తాయి
ఇక ఈయన గణపతులు ఆపేసారని రోడ్డు మీద ఉంచుకుంటాం మేము గణపతులు, అట్లనే ఉన్నాను నేను.
మరి మేము చెప్పే రిక్వెస్ట్ చేసినాం.
ఉండండి మరి, అట్లా కూడా ఉండండి. ఉండండి.
ఉండండి మరి, అట్లనే ఉండండి, ఉండండి, అట్లా సుఖ ఒప్పుకుంటాం.
ఉండాలి కదా మరి, ఉండాలి, మీరు ఉండాలి కదా.
మీకు ఇవాళ గణపతులు ఉన్నాయి, వేరే కాడ కూడా గణపతులు ఉన్నాయి.
చూడండి మరి
ఉండండి మరి. అయిపోతే
మీరు మీరు కోఆపరేట్ చేస్తే మంచిగా కోఆపరేట్ చేసుకొని చేసేద్దాం సార్. లేదు ఇట్లానే ఉంటా అంటే మీ ఇష్టం.
కోఆపరేట్ చేస్తే మూడు గంటలలో పడిపోతుంది గణపతి. కోఆపరేట్ చేయకపోతే ఇంకెక్కువ టైం అయిపోతుంది.
ఆలోచించండి, అందరికీ ఇవ్వాల్సి వస్తుంది పర్మిషన్. వాట్సాప్ ఒకలాగా
అన్ని జాగాల నడుస్తున్నాయి. నేను ఇప్పుడు ఉట్టిగానే తిరుగుతున్నా, నాకు తెలియకుండా నేనా?
మేము ఐదు గంటల వరకు అంతటా పడుతున్నాయి, సునాలు పడ్డాయి, కౌతలు పడ్డాయి. మేము ఉంటాం అట్లంటే లేడు భయమే, సాయంత్రం అనుకుంటాం, మాకు బాధ లేదు.
ఊరోళ్ళకు పిల్లలు ఆడోళ్ళు అందరిని ఇబ్బంది పెట్టుకుని మంచిగా
కానీ
ఇబ్బంది పెట్టాలని మా
మరి
పరిస్థితులు మంచిగా లేవు.
ఉద్దేశం ఎందుకు ఉంటుంది? ఆ ఇబ్బంది పెట్టద్దనే కదా మేము అనేది ఇదంతా.
చేయండి, అర్థం చేసుకోండి సార్. నేను చెప్తున్నా కదా,
ఒకసారి ఇప్పుడు వంద నూట పదిహేను గణేష్లు ఉన్నాయి బూతుల, ఎనభై గణేష్లు మేము ఇదే రూల్ తోటి అన్ని
ఏ కాపోటు ఏం చేస్తావు?
ఐదు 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 లోపు వేసేసి
పంపించేసినాం. ఇంకా ఐదు కాదు కదా వీళ్ళకి, నేను ఐదు ఆరు దాకా కూడా ఇచ్చిన రాత్రి వచ్చి, కానీ మూడు రెండుకే పంపి అన్ని పంపినాము.
రెండు మూడే పడ్డాయి, మూడుకు రెండుకే.
వినే జాగాల సార్ మేము మేము
వాళ్ళందరూ వినకపోయినా వినిపించి చెప్పినాము.
ఎంపీ ఎమ్మెల్యేకి ఆగవే నువ్వు వాట్సాప్ పంపి
చెప్తున్నాం కదా, మేము కూడా కొన్ని జాగాల కోఆపరేట్ చేసి మీరు కొన్ని జాగాల మీరు కూడా అర్థం చేసుకోవాలి.
నీకు ఎత్తిమంటావు మరి అలా ఇదొక్కటి ఇదొక్కటి తొలకపోమంటారని చెప్పేది ఇదొకటి రిక్వెస్ట్.
అట్లా మీ ఇష్టం సార్. మరిగా
చూడండి మరి తప్పదు ఇక.
మేమైతే ఇన్నే ఉంటాం. మీరు లేదు ఇట్లనే జిద్దు పట్టుకుంటా అంటే మీ ఇష్టం.
చూడండి, జిత్తు సమస్య కాదు ఇక్కడ, పరిస్థితులు జిత్తని కాదు. ఇక్కడ మీకు గణేష్ ఇస్తే మాకు లక్షల కోట్లు లాస్ అయ్యలేదు, ఏం లేదు, కానీ పరిస్థితులు అట్లా ఉన్నాయి. చూడండి.
ఆగురు ఆగుర్రే, ఎందుకే ఆగరే మాట్లాడండి.
వచ్చినప్పటి నుంచి చాలా అయినా కూడా ఇప్పటిదాకా ఊడదాటుకోండి గణపతి.
ఎప్పుడే పడిపోతున్నా సార్.
సార్ సిఐ సార్ తోటి మాట్లాడండి, మీరు సర్కిల్
ఏ ఆగో.
నీ కాలు మోక్తా ఏమనుకో, నువ్వు నీ కాలు మోక్తా ఏమనుకో, కాలు మోక్తా ఏమనుకో, మాట్లాడుతున్నా ప్లీజ్.
ఉంటాయి కదా, అనుకుంటే ఏమన్నా చేయొచ్చు సార్. మాట్లాడండి రండి, మీరు ఆగుర్రు ఇక కొంచెం.